యూరియా కోసం రైతులకు తిప్పలు తప్పడం లేదు. వరంగల్ జిల్లా నెక్కొండలోని ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద రైతులు బారులు తీరారు. గంటల తరబడి క్యూలైన్లో నిలబడిన యూరియా దొరకడం లేదని మండిపడుతున్నారు. వరి నాట్లు వేసి ఇరవై రోజులు కావస్తున్నా ఎరువులు దొరకకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలోనూ యూరియా కోసం రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. ఇందుర్తి ఎరువుల దుకాణం వద్ద చెప్పులు వరుసలో పెట్టి సుమారు నాలుగు వందల మంది రైతులు పడిగాపులు కాస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సరిపడా యూరియా అందించాలని కోరుతున్నారు. వరంగల్ వర్ధన్నపేటలో రైతులు ఆందోళనకు దిగారు. పడిగాపులు కాస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా సాయంత్రం నాలుగు గంటల నుండి బస్తాలు వస్తాయి అంటే చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్నారు. ఇప్పుడు కూపన్లు స్టార్ట్ అయినాయి. ఆ కూపన్లతోని అవి ఎవరికి వస్తాయో ఎవరికి రావో తెలియట్లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి సప్లై చేయాలని కోరుకుంటున్నాం. మాకు ఏ విధంగా అయినా ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని ప్రార్థిస్తున్నాం.
వచ్చిన ఐదు వందల బత్తాలు అంటే నీకు ఐదు వేల మందికి ఇవ్వాలి. అన్ని మండలాలు ఇక్కడికి వర్ధన్నపేటకి ఉన్న మండలాలు అందరికీ సప్లై చేయాలి. ఈ ఐదు వందల వెయ్యి బత్త ఎవరికి ఇస్తారు? నిన్న వచ్చింది స్టాకు, నిన్న నిన్న పంచారు, ఇవాళ ఆదివారం పంచుతాను. మొన్న ఎంఆర్ఓ తోటి లొల్లి పెట్టుకున్నా, నా దగ్గర ఏం లేదా, నేను ఏం చేయలేనా, ఎంఆర్ఓ వెళ్ళిపోయిండు. ఏమన్నా అంటే ఇప్పుడు పోలీసులు దుమ్మి కేసు పెట్టిండు మొన్న.
ఈ పని మీదనే ఉండాలా? పొద్దున్న దాకా అన్నం లేదు, చేయలేదు మాకు బువ్వలేక. ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ, పోలీస్ స్టేషన్ లో, రాపర్తిలా, తిర్రపల్లిలా, వర్ధన్నపేటలా ఇదే పని మాకు. ఇక అన్ని తిరుగుడే తిరుగుడు, పొద్దున్న దాకా తిరుగుతావు అన్న ఎప్పుడు తింటావు, పొరగాలకు వండి ఎప్పుడు పెడతావు మేము? నిలబడి నిలబడి
నిలబడి నిలబడి సత్తాను, బస్తాలు దొరకక. ఇచ్చిన వాళ్ళకే ఇస్తారు, మళ్ళీ ఇయ్యని వాళ్ళకి ఇస్తలేరు. ఆయన ఏం లాభం అయ్యా? మాట ఉన్న వాళ్ళకం ఇస్తాను, మాట లేని వాళ్ళకం ఇస్తలేరు. ఆయన ఒక ఎకరానికైనా ఇస్తలేరు. ఆయన.
రెండు ఎకరాల భూమి వేసిన ఇంతవరకు పది రోజులు తిరగబట్టి ఎక్కడ దొరుకుతలేదు, ఒక్క బస్తా కూడా దొరుకుతలేదు. కావాలంటే కార్డు చూసుకోండి, ఇలా ఒక్కడు కూడా నేను ఏం చేయలేదు, ఒకళ్ళు సంతకం కూడా పెట్టలేదు. నేను కార్డు నా పొలం మొత్తం ఆగం అయిపోతుంది యూరియా బస్తాలు దొరకక.
నాలుగు గంటలకు వచ్చి పేపర్లు పెడితే ఇంతవరకు అది లేదు. వాళ్ళకి ఇచ్చి ఇచ్చి ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తాంది, మాకు ఆడ లైన్లో పెట్టింది. ఇంతవరకు బుక్స్ కావాలి, అది కావాలి, ఇది కావాలని మాట్లాడుతుంది, ఎవరికి ఇస్తలేరు. ఏం చేస్తారో అర్థమవుతలేదు.